ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం అను చిత్రంలో ఒక గీతాన్ని భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. మల్లి కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, మల్లి కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుల్లి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా, మల్లి కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుల్లి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా, విధివరమే నీవేగా నీవేగా, కల నిజమై పూచేగా పూచేగా, జిల్లిబిల్లి పలుకుల నువ్వా దివిలో తారాజువ్వా, జిల్లిబిల్లి పలుకుల నువ్వా దివిలో తారాజువ్వా, జువ్వా జువ్వా, మల్లి కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుల్లి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా. ఆ ఏ ఆ ఏ సిరిసిరి మువ్వల చిరుసడి వింటే శృతి పదమున నీ గానమే, సిరిసిరి మువ్వల చిరుసడి వింటే శృతి పదమున నీ గానమే. ఆ పొంగి పారే ఏటిలో తొంగి తొంగి చూస్తే తోచను ప్రియ నీ రూపమే, సోకేటి పవనం నువ్వు మురిపించే గగనం, కోనేటి కమలం లోలోని అరళం, కలత నిదురలో కలలాగా జారిపోకే జవరాళ, నీలి సంద్రమున అలలాగా హృదయలో గిలిలో నువ్వా నువ్వా నువ్వా. ఆ మల్లి కూయకే గువ్వా మోగిన అందెల మువ్వా, తుల్లి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా, మల్లి కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుల్లి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా. ఆ ఆ అతీయనైన ఊసుతో ప్రియ విరహముతో కృంగెను ఎద నీ కోసమే. అతీయనైన ఊసుతో ప్రియ విరహముతో కృంగెను ఎద నీ కోసమే. సాగిపోయే దారిలో వేసే ప్రతి అడుగు తగిలెను నీ మృదు పాదమే. ఎగిసేటి కెరటం చేరేలే తీరం, చీకటిలో పయనం నువ్వేలే అరుణం. వలపు వరదలో నదిలాగా తడిసిపోవే జడివానల, మంచు తెరలలో తడిలాగా నయన చిత్తడిలో నువ్వా నువ్వా నువ్వా. మల్లి కూయవే కూవా మోగిన అందెల మువ్వా, తుల్లి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా. మల్లి కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుల్లి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా. విధివరమే.